ఓం గం గణపతే నమః. vinayaka chavithi అంటే మనందరికీ ముందుగా గుర్తుకొచ్చేది గణపతి పూజ, ఉండ్రాళ్ళు, ఇంకా మోదకాలు. కానీ ఈ పండుగ వెనక ఒక గొప్ప కథ కూడా ఉంది. ఆ కథను vinayaka chavithi రోజు తప్పనిసరిగా వినాలి, చదవాలి. ఎందుకంటే ఈ కథలో ఎన్నో గొప్ప విషయాలు, మన జీవితానికి అవసరమయ్యే పాఠాలు ఉన్నాయి. మరి ఆ కథ ఏంటో తెలుసుకుందామా? ఒకరోజు దేవతలు, మునులు అందరూ కలిసి కైలాసంలో కొలువై ఉన్న ఆ పరమశివుడిని సేవించుకుంటూ తమ విఘ్నాలన్నింటికీ అధిపతిగా ఒకరిని నియమించమని కోరుకున్నారు. అక్కడే ఉన్న మన కుమారస్వామి శివుడిని చూసి, నాన్నగారు, ఆ గణపతిని చూస్తే మరుగుజ్జువాడు, అసమర్థుడు, కాబట్టి ఆ ఆధిపత్యం నాకు ఇవ్వండి అని కుమారస్వామి శివుడిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు గణపతిని, కుమారస్వామిని ఇద్దరినీ పిలిచి ఒక పరీక్ష పెట్టాడు. మీలో ఎవరు ముందుగా ముల్లోకాల్లోని నదులన్నింటిలో స్నానం చేసి నా దగ్గరకు వస్తారో వారికే ఈ విఘ్నాధిపత్యం ఇస్తాను అని చెప్పాడు. అప్పుడు కుమారస్వామి ఆ పరీక్షకు వెంటనే ఒప్పుకొని తన వాహనమైన నెమలి మీద ఎక్కి గాలివేగంతో వెళ్ళిపోయాడు. కాని అక్కడే ఉన్న మన గణనాథుడు నెమ్మదిగా తన తండ్రి దగ్గరకు వెళ్ళి వినయంగా నమస్కరించి, తండ్రి, నా అసమర్థత మీకు తెలిసి కూడా మీరు నాకు ఇలాంటి పరీక్ష పెట్టడం తగునా అంటూ దీనికి తగిన ఉపాయం చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు శివుడు మన గణపతి మీద కరుణ చూపించి, వత్స, ఒక్కసారి నారాయణ మంత్రాన్ని పఠించిన వారు మూడు వందల కల్పాల కాలం పుణ్యనదులలో స్నానమాచరించిన ఫలితాన్ని పొందుతారు అని చెప్పి ఆ మంత్రాన్ని గణపతికి ఉపదేశించాడు. గణనాథుడు ఆ మంత్రాన్ని శ్రద్ధగా విని కైలాసంలోనే ఉండి తండ్రి ఉపదేశించిన నారాయణ మంత్రాన్ని ధ్యానించాడు. ఆ నారాయణ మంత్ర ప్రభావంతో కుమారస్వామి ఏ నదిలో స్నానమాచరించుటకు వెళ్ళినా తనకంటే ముందుగానే గణనాథుడు అక్కడ ఉండటాన్ని గమనించాడు. అన్ని నదుల్లో స్నానం పూర్తి చేసి కైలాసానికి తిరిగి వెళ్ళిన కుమారస్వామికి అక్కడ శివుని పక్కనే ఉన్న గణనాథుడు కనిపించాడు. అప్పుడు అన్న యొక్క గొప్పతనాన్ని గుర్తించిన కుమారస్వామి వినయంగా ఆయనకు నమస్కరించి ఈ ఆధిపత్యము అన్నగారికి ఇవ్వండి అని తండ్రిని కోరాడు. ఈ విధంగా భాద్రపద శుద్ధ చవితి నాడు మన గణనాథుడు విఘ్నాధిపత్యం పొందాడు.
అయితే ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని దేవతలు, భక్తులు విఘ్నేశ్వరుడికి కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైనవి నైవేద్యంగా పెట్టారు. మన విఘ్నేశ్వరుడు వాటిని సంతోషంగా తిని కొన్ని తన వాహనమైన ఎలుకకు పెట్టి మిగతా వాటిని చేతిలో పెట్టుకుని భుక్తాయాసంతో సాయంకాలానికి కైలాసానికి చేరుకున్నాడు. అక్కడే ఉన్న తన తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయడానికి ప్రయత్నించాడు మన గణపతి. కానీ ఎక్కువగా తినడం వల్ల ఆయన శరీరం వంగడానికి సహకరించక ఇబ్బంది పడ్డాడు. అలా ఇబ్బంది పడుతున్న విఘ్నేశ్వరుడిని చూసి శివుని శిరస్సులోని చంద్రుడు వికటంగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాయైనా పగులును అన్న సామెత మీకు తెలుసు కదా. అది నిజమైనట్టుగా ఆ చంద్రుడి దృష్టి సోకగానే గణపతి పొట్ట పగిలి అంతకు ముందు అతడు తిన్న కుడుములన్నీ ఆ ప్రదేశం మొత్తం దొర్లి గణేశుడు ప్రాణాలు వదిలాడు. తన పుత్రుని మరణం చూసి తట్టుకోలేని ఆ పార్వతీదేవి తీవ్రమైన కోపంతో, పాపాత్ముడా, నీ దృష్టి వల్ల నా కుమారుడు మరణించాడు. ఇకపై నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందురుగాక అని చంద్రుడిని శపించింది. ఇది ఇలా ఉండగా అదే రోజున సప్తమహర్షులు ఒక యజ్ఞం చేస్తున్నారు. వారి భార్యలు అగ్నికి ప్రదక్షిణం చేస్తున్నారు. ఆ ఋషిపత్నులను చూసి మోహించిన అగ్నిదేవుడు శాపభయంతో క్షీణించసాగాడు. ఇది గ్రహించిన అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధతి రూపం తప్ప తక్కిన ఆరుగురు ఋషిపత్నుల రూపాలను ధరించి తన పతికి సేవ చేయసాగింది. ఇది చూసిన ఋషులు తమ భార్యలే అగ్నికి ఉపచారాలు చేస్తున్నారని అనుమానించి వారిని విడిచిపెట్టారు. విషయం తెలుసుకున్న బ్రహ్మదేవుడు, ఓ ఋషిపుంగవులారా, ఆ రోజు అగ్నిదేవుడిని సేవించిన వాళ్ళు మీ భార్యలు కారు అని జరిగిందంతా వివరించి వారిని సమాధానపరిచాడు. మీ పత్నులు చంద్రుడిని చూడటం వల్ల ఇలాంటి అపనిందకు గురయ్యారని తెలిపాడు. దీనికి పరిహారం కోరుతూ బ్రహ్మాది దేవతలు కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను వేడుకున్నారు. మృతుడై పడి ఉన్న ఆ విఘ్నేశ్వరుడిని తిరిగి బతికించారు. చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా పార్వతీదేవిని కోరారు. అప్పుడు పార్వతీదేవి భాద్రపద శుద్ధ చవితి మినహా మిగతా రోజుల్లో చంద్రుణ్ణి చూసినా ఏ సమస్య ఉండదు అని శాపాన్ని సడలించింది. దాంతో దేవతలంతా సంతోషించి తమ ఇండ్లకు చేరుకుని vinayaka chavithi రోజు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉండసాగారు.
అయితే ఇదంతా ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఉన్న కాలంలో జరిగింది. ఒకనాడు ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుని చూడడానికి దేవర్షి నారదుడు వస్తాడు. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటారు. సాయంత్రం కావడంతో ఈరోజు వినాయక చతుర్థి, చంద్రుణ్ణి చూడరాదు కనుక తను బయలుదేరుతానని జరిగిన వృత్తాంతం అంతా కృష్ణుడికి చెప్పి స్వర్గానికి వెళ్ళిపోతాడు నారదుడు. విషయం తెలుసుకున్న కృష్ణుడు ఈరోజు చంద్రుణ్ణి చూడరాదు అని రాజ్యంలో చాటింపు వేయిస్తాడు. కాని కాసేపయ్యాక కృష్ణుడు గోశాలకు వెళ్ళి పాలు పితుకుతూ అనుకోకుండా పాలల్లో చంద్రుని ప్రతిబింబం చూస్తాడు. చూసిన వెంటనే ఆహా, నాకు ఎలాంటి ఆపద రానుందో కదా అని చింతించాడు. కొన్నాళ్ళ తర్వాత యదువంశరాజు సత్రాజిత్తు సూర్యుణ్ణి ఉపాసించి శమంతకం అనే పేరుగల ఒక అద్భుతమైన మణిని సంపాదిస్తాడు. ఆ మణి రోజుకు ఎనిమిది బారువుల బంగారాన్ని ఇస్తుంది. సత్రాజిత్తు ఆ మణిని ధరించి ద్వారకా నగరంలోని శ్రీకృష్ణుణ్ణి సందర్శిస్తాడు. శ్రీకృష్ణుడు అతన్ని సాదరంగా ఆహ్వానించి మర్యాద చేసి ఆ మణిని మన రాజుకు ఇవ్వు అని అడుగుతాడు. కాని సత్రాజిత్తు రోజుకు ఎనిమిది బారువుల బంగారమిచ్చే ఈ మణిని తాను ఎవ్వరికీ ఇవ్వనని తిరస్కరిస్తాడు. సరే నీ ఇష్టం అని కృష్ణుడు ఊరుకుంటాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో ధరించి అడవికి వేటకు వెళ్తాడు. అక్కడ ఒక సింహం ప్రసేనుడిపై దాడి చేసి మణిని నోట కరుచుకొని వెళ్ళిపోతుంది. మణితో పోతున్న సింహాన్ని ఒక ఎలుగుబంటి అంటే జాంబవంతుడు సంహరించి ఆ మణిని తీసుకొని తన గుహకు వెళ్ళి కూతురైన జాంబవతికి ఆట వస్తువుగా ఇస్తుంది. మరునాడు సత్రాజిత్తు తన తమ్ముడి మరణవార్త విని కోపంతో ఆ రోజు శ్రీకృష్ణుడికి మణి ఇవ్వలేదని, నా తమ్ముడిని చంపి మణిని తస్కరించాడని నగరమంతా చాటింపు వేయిస్తాడు. అది విన్న శ్రీకృష్ణుడు చాలా బాధపడి, అయ్యో, ఆ రోజు పాలల్లో చంద్రుడిని చూసినందుకే ఇటువంటి నీలాప నిందలు నాకు వచ్చాయి కదా అనుకుంటాడు. ఆ అపవాదు తొలగించుకునేందుకు బంధు సమేతుడై అడవికి వెళ్ళి అంతటా వెతుకుతాడు. ఒకచోట ప్రసేనుని మృతదేహం, సింహం కాలిజాడలు, కొంత దూరం వెళ్ళాక ఎలుగుబంటి పాదముద్రలు కనిపిస్తాయి. వాటి వెంట కొంత దూరం వెళ్ళగా ఒక గుహ కనిపిస్తుంది. తన పరివారాన్ని బయటే ఉంచి శ్రీకృష్ణుడు లోపలికి వెళ్తాడు. అక్కడ మణితో ఆడుకుంటున్న జాంబవతిని చూస్తాడు. కృష్ణుడిని చూసిన జాంబవతి కేకలు వేయడంతో జాంబవంతుడు అక్కడికి వస్తాడు.
కృష్ణుడితో భీకర యుద్ధం చేస్తాడు. ఇద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజుల యుద్ధం కొనసాగుతుంది. క్రమంగా జాంబవంతుడు అలసటకు గురవుతాడు. నా బలాన్ని హరించే శక్తి ఉన్న మహాపురుషుడు శ్రీరాముడు ఒక్కడే అని గుర్తించిన జాంబవంతుడు, దేవదేవ, భక్తజన పాలక, నీవు శ్రీరామచంద్రుడివని నేను గుర్తించాను. త్రేతాయుగంలో నీవు నా మీద ప్రేమతో వరం కోరుకోమని అడగగా నేను బుద్ధిమాంద్యంతో మీతో ద్వంద్వయుద్ధం చేయాలని కోరుకున్నాను. ఇంతకాలానికి నా ఈ కోరిక తీరింది అని కృష్ణుణ్ణి కీర్తించాడు జాంబవంతుడు. కృష్ణుడు జాంబవంతుడికి జరిగిన వృత్తాంతం అంతా చెప్పి మణిని ఇమ్మని కోరాడు. స్వామి, ఈ మణితో పాటు నా పుత్రికను కూడా స్వీకరించి నన్ను ధన్యుణ్ణి చేయమని అభ్యర్థించాడు జాంబవంతుడు. దానికి శ్రీకృష్ణుడు అంగీకరించి మణితో పాటు జాంబవతిని కూడా తీసుకుని ద్వారకకు బయలుదేరతాడు. తర్వాత సత్రాజిత్తుకు జరిగిన వృత్తాంతం అంతా తెలిపి శమంతకమణిని అతడికి ఇచ్చేస్తాడు. కృష్ణుడిని అనుమానించినందుకు క్షమాపణ కోరిన సత్రాజిత్తు పరిహారంగా తన కూతురైన సత్యభామను భార్యగా స్వీకరించమని కోరుతాడు. ఒక శుభముహూర్తాన జాంబవతి సత్యభామలతో శ్రీకృష్ణుడు వివాహం చేసుకుంటాడు. ఈ వివాహానికి తరలివచ్చిన దేవతలు, మునులు శ్రీకృష్ణుని స్తుతించి, స్వామి, మీరు సమర్థులు కనుక మీ మీద వచ్చిన అపనిందను పోగొట్టుకోగలిగారు. మరి మాలాంటి సామాన్యుల పరిస్థితి ఏంటి అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరైతే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు యథావిధిగా వినాయకుడిని పూజించి ఈ shamanthakamani kathaను చదివి విని అక్షింతలు తలపై చల్లుకుంటారో వారికి చంద్రుణ్ణి చూసినా ఎలాంటి నిందలు కలుగవు అని అభయమిచ్చాడు. దాంతో అందరూ సంతోషించారు. నాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు తమ శక్తికి తగ్గట్టుగా గణపతిని పూజించి తాము సుఖంగా జీవిస్తున్నాము అని సూతుడు శౌనకాది మహామునులకు వినిపించాడు. అక్కడే ఉన్న ధర్మరాజుతో, నువ్వు కూడా ఇదే ప్రకారంగా గణపతిని పూజిస్తే తప్పక నీకు విజయం కలుగుతుంది అని, తిరిగి నీ రాజ్యం నీకు దక్కుతుంది అని చెప్పాడు. ఇలా ఈ వ్రతాన్ని ఎంతోమంది భక్తితో ఆచరించారు. ఈ వ్రత ప్రభావంతో దమయంతి నలుణ్ణి, శ్రీకృష్ణుడు జాంబవంతిని పొందారు. ఇంద్రుడు వృత్రాసురుణ్ణి సంహరించాడు. సకల విజయ ప్రదాత అయిన వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడానికి అందరూ ఈ వ్రతాన్ని యథాశక్తి చేసుకోవాలి అని చెప్పాడు సూతుడు.
అప్పుడు ధర్మరాజు విధి ప్రకారంగా గణపతిని పూజించి సకల ఐశ్వర్యాలను, రాజ్యాన్ని పొంది సుఖంగా జీవించాడు. ఇది శ్రీ స్కాందపురాణంలో భాగమైన ఉమామహేశ్వర సంవాదంలోని వినాయక వ్రతకల్పం. ఈ గొప్ప కథను విన్నందుకు, చదివినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ కథను విని ఆ గణనాథుని ఆశీస్సులు పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.